Welcome to Praveen updates. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా మరి కాసేపట్లో ఈ జిల్లాల వారికి ఎకరానికి 10,000 రూపాయలు అయితే పడుతూ ఉన్నాయి. దయచేసి ప్రతి రైతు కూడా వీడియోను చివరి వరకు చూడండి. చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేయండి. ఇక ఈ డబ్బులు ఎవరికి జమ చేస్తున్నారు ఏంటనే వివరాలన్నీ కూడా తెలియజేస్తాను. దయచేసి వీడియోను లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోలను మీరు అందరికంటే ముందుగానే తెలుసుకోవడం జరుగుతుంది. అలాగే ఇంకా ఎవరైనా సరే కొత్త వాళ్ళు మన ఛానల్ చూస్తూ ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోకుండా వెంటనే వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. గంట పైన నొక్కితే మళ్ళీ కూడా పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోవడం జరుగుతుంది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఇక వివరాల్లోకి వెళ్తే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు గత నెలలో కురిసినటువంటి వర్షాలకు ఏ రైతులైతే పంటలు నష్టపోయారో అటువంటి రైతులందరికీ కూడా పంట నష్టపరిహారం కింద ఎకరానికి 10,000 రూపాయలనైతే విడుదల చేయడం జరిగింది. ఈ 10,000 రూపాయలను విడుదల చేసి వారం రోజులు అయితే అవుతుంది. ఇప్పటికీ కూడా డబ్బులు అయితే పడుతూనే ఉన్నాయి. దాదాపు 15,000 మందికి అయితే డబ్బులు జమ కావాల్సి ఉంది. దాదాపు 15 లక్షల ఎకరాల్లో పంటలు నష్టపోయారని ఆ రైతులందరికీ కూడా డబ్బులు వేయాలని కూడా నిర్ణయం తీసుకున్నట్లు కూడా చెప్పడంతో మనకు డబ్బులు అయితే పడుతూ ఉన్నాయండి. కాబట్టి ప్రతి రైతు కూడా ఒకసారి మీ యొక్క బ్యాంక్ ఖాతాలు చెక్ చేసుకోండి. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అందరికీ కూడా ఈ డబ్బులు జమ అవుతుందంటే పంటలు నష్టపోయి మీరు నమోదు అనేది చేయించుకుని ఉండాలి, వారికి మాత్రమే డబ్బులు అయితే పడుతున్నాయి. ఒకవేళ మీకు ఇంకా డబ్బులు జమ కాకుండా ఉంటే మీరు అందరూ కూడా ఒకసారి మీ యొక్క బ్యాంక్ ఖాతాకు NPCI link అనేది చేసుకోండి. అలాగే ఈకేవైసీ కూడా పూర్తి చేయండి. అప్పుడే మీకు అందరికీ కూడా డబ్బులు అయితే జమ కావడం జరుగుతుంది. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని గమనించి మీరు వెంటనే కూడా డబ్బులు అనేది తీసుకోండి. డబ్బులు అయితే అకౌంట్లోకి అయితే నేరుగా పడుతూ ఉన్నాయి. ఇదే అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి.